ఇప్పుడే ఆంటీ గారే నాకు కవర్స్ అయితే తీయడమైనా చేయడమైనా బాగా హెల్ప్ చేస్తా ఉంటారు. పాపం లేట్ అయినా సరే అలా ఉండిపోతారు నాతోనే. ఓకే అండి, మా పాప అండి, ఏమైనా రాయాలి చేయాలంటే స్పీడ్ స్పీడ్ గా రాసేది మా పాపేనండి. మా పెద్ద పాప కూడా ఉండేది, తనకి ఎంబీబీఎస్ సీట్ రావడం వల్ల తను కడపలో జాయిన్ అయింది. ఓకేనండి, మేము చిన్నగా స్టార్ట్ చేసాము కానీ హెల్ప్ చేయడానికి వీళ్ళిద్దరు ఉన్నారండి. ఈ రోజు కేక్ కట్ చేసేసుకున్నాక మనకి ప్రోగ్రామ్కి వెళ్ళిపోదాం. చాలా తొందరగా ముగించేస్తాను, ఓకేనా? అది తీసుకోము. మీరందరూ బ్లెస్ చేయండి. ఇలాంటివన్నీ మనం ఎన్నెన్నో చేసుకోవాలని, థౌజండ్ సబ్స్క్రైబర్స్ చాలా స్పీడ్ గా అయిపోవాలని, ఓకేనా? థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయినప్పుడు కూడా దీనికన్నా గ్రాండ్ గా మనం చేసుకుందామండి, ఓకేనా? సరే రండి ఆంటీ గారు. అదే ఇస్తానన్నా కదమ్మా మౌని, అదే ఇస్తాను కదరా.
ఫోటో తీస్తుంది, ఫోటో తీస్తుంది.
దీని మీద అడిపోతున్నారు మేడం. మీ అందరికి సబ్స్క్రైబర్స్ అందరికి ఫ్లవర్, ఓకేనా అండి? ఓకే అండి, ఇంకా మనం లేట్ చేయకుండా వెళ్ళిపోదాం. ఓకే, మనము ఇప్పటి వరకు వెయిట్ చేసిన తరుణం వచ్చేసింది. మీకు పెట్టాం కదండి, మీకు పెట్టి మరి ప్రతి ఒక్కరికి పెట్టాలనుకో చాలా లేట్ అయిపోతుంది. ఇప్పుడే కదా చాలా నీరసంగా ఉంది అక్క అక్క అంటున్నారు. సో మీ గురించే కేక్ ఎవరికి పంచకుండా వచ్చేసాను. ఓకే అండి, చీటీలు తీసేస్తున్నాను. అందరు లైవ్ లోనే ఉన్నారు కదా, ఎవరికి వస్తుందో మరి చూడాలి. నేను చూడకుండా తీస్తానండి, నేనే తీస్తాను. రోజు మా అమ్మాయి తీస్తుంది, నేనే తీస్తున్నాను. ఫస్ట్ చీటీ తీసేస్తున్నానండి. ఎవరి పేరు వచ్చింటది గెస్ చేయండి. ఎవరి పేరు వచ్చింటదో గెస్ చేయండి. పేరు వచ్చేసి అఖిల్. అఖిల్ గారు కంగ్రాట్స్ అండి. ఫస్ట్ లైవ్ లో ఫస్ట్ వచ్చారు అఖిల్ గారు. అఖిల్ గారు మీరు లైవ్ లోనే ఉన్నారు, మీ పేరే వచ్చింది. కంగ్రాట్స్ అండి అఖిల్ గారు, కంగ్రాట్స్. మీరు గెలుచుకున్నారు జర్మన్ సిల్వరీ. కంగ్రాట్స్ అండి, కంగ్రాట్స్ అఖిల్ గారు. పాపం ఆయన రెండు ఫోన్లు మెయింటైన్ చేస్తున్నారు, పాపం ఆయనకే వచ్చింది అఖిల్ గారికి. కంగ్రాట్స్ అండి, ఓకేనా? Thank you, thank.